Hello all, welcome back to Rowdy Baby Vedasri channel. Shri Padmavati సమేత వెంకటేశ్వర స్వామినే నమః. ఏడు శనివారాల వ్రతం లేదా saptha sanivaara vratham. కలియుగ దైవం, ఆపద మొక్కుల వారు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఎలాంటి కోరికలైనా ఈ వ్రతం ఒక్కటి చేసుకుంటే ఖచ్చితంగా తీరుతాయి. అసలు ఈ వ్రతం ఏడు వారాలు ఎలా చేయాలి? ప్రతి వారం ఉపవాసం ఉండాలా? వరిపిండి దీపాలు ఎన్ని పెట్టాలి? పూజ అయిపోయాక పీఠం కదపకూడదా? భోజనం ప్రసాదం ఏం పెట్టాలి? నామాలు ఎన్ని పెట్టాలి? కలశం పెట్టాలా వద్దా? ముడుపు ఎలా కట్టాలి? అలాగే ఏడు వారాలు వ్రతం అయిపోయాక తిరుపతి వెళ్ళాలా? ఏడు వారాల వ్రతం చేశాక ఎనిమిదో వారం కూడా చేసి అప్పు తీర్చాలా? వ్రతం కంప్లీట్ అయ్యే వరకు కూడా నాన్ వెజ్ పూర్తిగా మానేయాలా? పూజలో అన్నీ ఏడేసి వస్తువులు పెట్టాలా? ఇంకా మార్నింగ్ ఉపవాసం ఉండి నైట్కి టిఫిన్ చేయాలా లేదంటే భోజనం చేయాలా? ఇలా చాలానే డౌట్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఈ వీడియో మొత్తం చూసారంటే మీకు మొత్తం డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. So without any further delay, let's get this video started. First పూజకు కావాల్సిన వస్తువులు ముందు రోజే కొనుక్కోవాలి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు, పళ్ళు, తమలపాకులు, మామిడాకులు, ఆకులు, చెక్కలు, తులసిమాల, పసుపు కుంకుమ, నువ్వుల నూనె, దారం ఒత్తులు, ఊదొత్తులు, కర్పూరం ఇవన్నీ కొనుక్కోవాలి. ఒక క్లాత్ కానీ పేపర్ కానీ వేసుకొని దాని మీద పూజా పీట పెట్టి పసుపు రాసుకొని బొట్లు పెట్టాలి. పీట మీద ఒక క్లాత్ వేసుకొని బియ్యం పోసి లక్ష్మీదేవితో కలిసి ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోని పెట్టుకోవాలి. ఫోటో రెండు పక్కల మామిడాకులు కూడా పెట్టాలి. ఏ పూజకైనా ముందు పసుపుతో వినాయకుడిని చేసి బొట్లు పెట్టాలి. అక్షింతలు వేసి పువ్వులు కూడా పెట్టాలి. ఏడు రకాల పువ్వులతో అలంకరించుకోవాలి. తర్వాత తులసిమాల తప్పనిసరిగా ప్రతి వారం మార్నింగ్ వేయాలి. వడపప్పు, బెల్లం చలిమిడి ప్రసాదంగా పెట్టాలి. ఇంకా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార వేసి పంచామృతం చేయాలి. తులసాకు, పచ్చకర్పూరం నీటిలో వేసి తీర్థం చేయాలి. పెద్ద ప్రమిదలు పెట్టి ఒకదానిలో నాలుగు ఒత్తులు, ఇంకో ప్రమిదలో మూడు ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. ఏడు వారాలు స్వామివారికి నువ్వుల నూనెతోనే దీపం పెట్టాలి. ఏడు ఊదొత్తులు కూడా వెలిగించాలి. ప్రసాదం అటుకుల పాయసం కానీ పరమాన్నం కానీ మీకు నచ్చింది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వరిపిండి ప్రమిదల కోసం వరిపిండిలో బెల్లం, నెయ్యి వేసి అరటిపండు కూడా వేసి కొంచెం కొంచెం పాలు వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఎనిమిది ఉండలుగా చేసి ఒకదాన్ని వడపప్పు బెల్లం మీద చలిమిడి ప్రసాదంగా పెట్టాలి. మిగిలిన ఏడు ఉండలతో ప్రమిదలను తయారు చేయాలి.
తర్వాత శుభ్రంగా కడిగిన ఏడు తమలపాకుల మీద గంధంతో కుంకుమతో ఏడు గోవిందనామాలు పెట్టాలి. అలాగే ఏడు వరిపిండి ప్రమిదల మీద ఏడు గోవిందనామాలు పెట్టాలి. పూజాపీఠం మీద గోవిందనామాలు రాసిన ఏడు తమలపాకులను పెట్టి వాటి మీద ఏడు వరిపిండి ప్రమిదలను పెట్టి ఒక్కొక్క వరిపిండి ప్రమిదలలో ఏడు ఒత్తులు వేసి నువ్వుల నూనెను కూడా వేసి వెలిగించాలి. స్వామివారికి తాంబూలం పెట్టాలి. కలశం ఉన్నవాళ్ళు కలశం పెట్టుకోవాలి. అలాగే తిరుపతి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ముడుపు కట్టుకోవాలి. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి పూజ స్టార్ట్ చేయాలి. ఏడు శనివారాల వ్రతం బుక్ ఉంటుంది మార్కెట్లో, మీకు దొరికితే కొనుక్కొని చదవండి. బుక్ లేనివారు వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి, లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి, పద్మావతీదేవి అష్టోత్తర శతనామావళి, గోవిందనామాలు, వెంకటేశ్వర సుప్రభాతం, శని స్తోత్రం, ధ్యాన శ్లోకం, షోడశ నామాలు తప్పనిసరిగా చదువుకోవాలి. మార్నింగ్ నుండి నైట్ వరకు ఉపవాసం చేయాలి. ఓపిక లేని వాళ్ళు మార్నింగ్ పూజ అయ్యే వరకు ఉపవాసం చేసి మధ్యాహ్నం ఫ్రూట్స్ కానీ టిఫిన్ కానీ తిని నైట్కి భోజనం చేయాలి. పూర్తిగా ఉపవాసం ఉండాలి అనుకునే వాళ్ళు పూజ అయిన తర్వాత పూజలో పెట్టిన ప్రసాదం తినచ్చు. మధ్యాహ్నం భోజనం చేయకూడదు. నైట్కి స్వామివారికి భోజనం మహాప్రసాదంగా పెట్టి ఒకరు లేదా దంపతులకి అరిటాకులో భోజనం పెట్టి ఆ తర్వాత వాళ్ళకి తాంబూలం ఇచ్చి అలవేలుమంగ పద్మావతి సమేత శ్రీనివాసునిగా భావించి నమస్కరించాలి. ఆ తర్వాతే మనం భోజనం చేయాలి. సాయంత్రం మరలా స్నానం చేసి ఒక్కో పెద్ద కుందులలో ఏడు ఒత్తులు వేసి దీపం పెట్టాలి. పళ్ళు లడ్డూలు ప్రసాదంగా పెట్టాలి. ఒక అరిటాకు వేసి అన్నం, పప్పు, కూర, అప్పడం, లడ్డు, అరటిపండు పెట్టి మహా నైవేద్యంగా దేవుడికి పెట్టాలి. తర్వాత వ్రత కథలు, వెంకటేశ్వర మహత్యం, కుమ్మరవాని కథ, దేవదత్త దంపతుల కథ చదువుకోవాలి. ఆ తర్వాత వచ్చిన అతిథులకి భోజనం పెట్టి తర్వాత మనం భోజనం చేయాలి. స్వామివారికి లడ్డు అంటే ఇష్టం కాబట్టి ప్రతి వారం నైట్ లడ్డూలు కన్ఫామ్గా పెట్టాలి. ఏడు వారాలు అయిన తరువాత ముడుపు కట్టిన వాళ్ళు తిరుపతికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. లేదా మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయినా వెళ్ళాలి. ఈ వ్రతం అయ్యే వరకు నాన్ వెజ్, ఆనియన్స్ కూడా మానేయాలి. ఏడు వారాలు వ్రతం చేశాక స్వామివారికి వడ్డీ చెల్లించాలి కాబట్టి ఎనిమిదవ వారం కూడా వ్రతం చేయాలి. ఆడవాళ్ళకి మధ్యలో నెలసరి వస్తే ఆటంకం వస్తుంది కాబట్టి ఆ వారం చేయకుండా వదిలేసి మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకొని నెక్స్ట్ వారం నుండి స్టార్ట్ చేయాలి. మగవాళ్ళు అయితే మధ్యలో ఆపకూడదు. మార్నింగ్ పూజ అయ్యాక వరిపిండి ప్రమిదలను తీసి ఆవులకి పెట్టాలి. అలాగే మరుసటి రోజు మార్నింగ్ పీఠం కదపాలి. మళ్ళీ నెక్స్ట్ వీక్ పెట్టుకోవాలి. మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యి వీడియో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసిన ఏడు శనివారాల వ్రతం వీడియోస్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఓం నమో వెంకటేశాయ.